BRS party working president KTR తాజాగా కాంగ్రెస్ పార్టీ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలపై బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి అవినాష్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే గజ్జల కాంతం కావచ్చు, అదేవిధంగా మల్కాజ్గిరికి చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్త కేటీఆర్పై చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఆయనను తిట్టి వీడియో కూడా రిలీజ్ చేసి ఎట్లా చూస్తారు ఇది?
ఈరోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి ఏమైందంటే, కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుందంటే ఎవరైతే పెద్ద లీడర్ ఉంటారో మన జోకాలే, మన మోచేతి నీళ్ళు తాగితేనే మనకు పదవులు వస్తాయని చెప్పేసి ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తూ ఉంటారంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద ఎవరైనా మాట జారినా, లేకపోతే రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి అరాచకాలను కావచ్చు, ఆయన చేసేటువంటి అన్యాయాన్ని బయటికి చెప్పినా కూడా ఏంటంటే వాళ్ళ మీద కామెంట్ చేస్తూ ఉంటారు. ఆ గాంధీ భవన్లో కూర్చొని ఏంటంటే వాళ్ళకి పదవులు వస్తాయి. అంటే రేవంత్ రెడ్డి గారు తిట్టినా మీకు కామెంట్ చేస్తే జర ఫేమస్ అవుతాం, ఒక గొప్ప నాయకుడైనటువంటి కేసీఆర్ గారిని కావచ్చు, ktr గారిని కావచ్చు, హరీష్ రావు గారి మీద మేము మాట్లాడితే మేము ఫేమస్ అవుతామని చెప్పి, లేదా మాకేమన్నా చైర్మన్ పదవి వస్తుందో, లేకపోతే నామినేటెడ్ పదవులు వస్తాయని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒకటే ఒక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి చెప్తాను సూటిగా, నీ ప్రభుత్వానికి చేతగాక, నీ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి పరిపాలన చేతగాక ఈరోజు నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కొన్ని రోజులు ఫోన్ టాపింగ్ అని చెప్పేసి కొన్ని రోజులు కాలం గడిపిండు. ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఈ వెహికల్ సంబంధించిన ఈ F1 race అంటే చెప్పేసి ఈవెన్ రేస్ అని చెప్పి దాని మీద కొంతకాలం కాలం గడిపిండు కదా. అది ఏం జరుగుతుందో తెలంగాణ రాష్ట్రంలో? నువ్వు పరిపాలన చేయి, నువ్వు ఇస్తానటువంటి 6 గ్యారెంటీలు అని చెప్పినావు, నువ్వు ఇస్తానటువంటి గ్యారెంటీలు ఏ ఒక్క హామీని నెరవేర్చినా, నువ్వు ఇచ్చినటువంటి హామీలను ఈరోజు ఎప్పటికప్పుడు ప్రజలు ఎక్కడప్పుడు వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఈరోజు కొన్ని రోజులు ktr గారిని ఎట్లా రేవంత్ రెడ్డి గారు అంటే డబ్బు సంచులతోని 50 లక్షల డబ్బు సంచి దొరికినటువంటి దొంగవు నువ్వు. నీ కేసు మీద ఇంతవరకు ఎలాంటి సపోర్ట్ ఉండదు. అంటే నీకు ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా ఎవరు ఆ కేసు గురించి ఎవరు మాట్లాడరు. అంటే ఈరోజు లోపాలకు ఒప్పందం చెప్పేసి మీరిద్దరు బాగానే ఉండి ఈరోజు కేవలం ఈరోజు ktr గారిని అరెస్ట్ చేస్తా, నా యొక్క రక్షణస్థానం పొందుతా, నేను కూడా కొన్ని రోజులు జైల్లో ఉంటే నువ్వు దొంగ భయ్, నువ్వు జైల్లో ఉన్నావు. నువ్వేనా మంచి తెలంగాణ కోసం, లేకపోతే ఏమన్నా ఈ భారతదేశానికో, లేకపోతే తెలంగాణ సంబంధించినటువంటి ప్రజల కోసం కొట్లాడి జైల్లో వినావా? నువ్వు డబ్బు సంచిలో దొరికినావు, నువ్వు చట్టపరంగా నిన్ను అరెస్ట్ చేసిర్రు. నేను ktr గారు నేను కూడా రక్షణ పొందుతా, ఆయన క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తా, లేకపోతే ktr గారి పైన నా సోషల్ మీడియా తరపు నుంచి ఆయన క్యారెక్టర్కి సంబంధించినటువంటి అసోసియేషన్ చేస్తా, ఆయన డిగ్రేడ్ చేస్తా అని చెప్పేసి అనుకుంటే ఏమవుతుంది ktr గారికి? నువ్వు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే కోర్టు చూసుకుంటుంది కదా, ఏ మరి జైలు అయ్యి నిజంగా నీ యొక్క నువ్వు చేసేటువంటి ఆరోపణ నాకు న్యాయం ఉంటే కోర్టు చూసుకుంటుంది. ఏమైంది ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఏదో కేవలం ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే పరిపాలన అనేది చేత కావట్లేదు రేవంత్ రెడ్డి గారికి. ఇచ్చిన
అంటే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ నేతలంతా కూడా మా ఫోన్లు ట్యాపింగ్ జరిగినాయి అంటూ కూడా రోజుకొకరు చొప్పున కూడా మరి ప్రకటిస్తున్నారు. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, లేకపోతే వాళ్ళంతా కూడా కట్టుకథలు చెప్తున్నారు అనుకోవచ్చు?
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఫోన్ ట్యాపింగ్ అంటే ఎవరికి జరిగింది? నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కదా, నీ ప్రభుత్వం కదా అధికారంలో ఉన్నది, నువ్వు విచారణ జరిపించు దాని మీద. కేవలం ఈరోజు నీకు కేవలం ప్రజల నుంచి ఒక వ్యతిరేకత రాగానే ktr గారు ఫోన్ ట్యాపింగ్ చేసిండు, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసి అని చెప్పేసి అంటున్నారు తప్ప, అంటే పరిపాలన చేతకిందంటే టాపిక్ అనేది డైవర్షన్ చేశాను అనమాట. రేవంత్ రెడ్డి గారు ఏం సక్సెస్ అవుతా ఉన్నాడు అంటే కేవలం డైవర్షన్ పాలిటిక్స్ సక్సెస్ అవుతా ఉన్నాడు. నీకు పరిపాలన చేయి, నువ్వు ఇస్తున్న హామీల గురించి మాట్లాడే ఎవరు మాట్లాడరే, దీని గురించి మాట్లాడాలి కదా. ఏం జరిగింది? నువ్వు రైతు బంధు అని చెప్పేసి మొన్నటిదాకా ఇస్తా అన్నావు కదా, ఈరోజు కేవలం ఏం జరిగింది? స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు రాగానే ఏమని చెప్పిండు? 2000 కలిపి 6000 ఇస్తాను ప్రతి కారుకు. ఏమని జరిగింది ఇప్పుడు? నువ్వు ఇందులో నిజంగా నువ్వు రైతులకు నిజంగా మంచి చేయాలనుకుంటే నువ్వు మొన్న ఇచ్చేటోని కదా రైతు బంధు పేరు మీద, రైతు భరోసా పేర్లు మార్చిన తప్ప నువ్వు ఏం జరిగింది అక్కడ? ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాగానే నేను ఇస్తా, నేను రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తాను, ఇంతవరకు ఓలు ఖాతాలు పడ్డాయి.
వాళ్ళు బల్లే కదా.
అంటే ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ కోటేద్దామని వేచి చూస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మరి నిజంగా ఊర్లలో అలాంటి పరిస్థితులు నెలకొన్నాయా?
మీరు ఇదే మైక్ పట్టుకొని మీరు ప్రతి గ్రామం ఒకసారి తిరుగుదాం మనం, మా కాన్స్టిట్యున్సీకి వస్తారా లేకపోతే ఏ జిల్లాకు వెళ్తామో ఏ గ్రామంకి వెళ్దాం. ఏ ఒక్క ఊర్లోనైనా సరే నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, సబ్బండ వర్గాలు కావచ్చు, ఒక్కరైనా సంతోషంగా ఉన్నారా మీ పరిపాలన? దేనికి స్వాగతం పలుకుతారు? నువ్వు నిజంగా నీ యొక్క హార్ గ్యారెంటీ ఉన్నటువంటి హామీని నువ్వు నెరవేర్చినట్లయితే స్వాగతిస్తారు ప్రజలు కూడా. ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిన్ను స్వాగతిస్తారు. నేను ఎందుకు స్వాగతిస్తారు నిన్ను? నువ్వు ఇచ్చేటువంటి ఏ ఒక్క హామీని ఇచ్చినావా? కళ్యాణ లక్ష్మి అని చెప్పి 1,00,000 రూపాయల కింద తులం బంగారం ఇస్తా అంటే అది పోయింది. రైతు భరోసా పేరు మీద 2000 కలిపి ఇస్తా అంటివి, రైతు భరోసా కింద రైతు కూలీలకు ఇస్తా అంటివి, కౌలు రైతులకు ఇస్తా అంటివి, ఒక్కరికైనా ఇచ్చినావా? ఒక్క పథకమైన నువ్వు నెరవేర్చి నీకు స్వాగతిస్తారు కదా. ఏ ఒక్క అది పథకం కూడా.
అంటే పార్టీ భేదాలు లేకుండా ఇందిరమ్మ ఇల్లుతో పాటు రాజీవ్ యువ వికాసం కూడా స్కీమ్స్ మేము ప్రజలకు చేరవేస్తున్నాం, ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మట్లేదని చెప్తున్నారు.
ఇంకో విషయం ఏంటంటే రాజీవ్ యువకేశాన్ని పెట్టిండు, ఎవరు పెట్టిండు? డైరెక్ట్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి లోకల్ నాయకులు ఏమంటా ఉన్నారంటే కొన్ని కొన్ని సందర్భాలు మీటింగ్లు పెట్టి 100కు 100% ఇది మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తాము, 100కు 100% ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఇళ్ళకి సంబంధించింది కావచ్చు, ఈ యొక్క రాజీవ్ యువకేశం కావచ్చు, మా పార్టీ వాళ్ళకి ఇస్తామని స్వయంగా చెప్తున్నారు కదా. అలాంటప్పుడు నీకు యువకులు కూడా ఎందుకు ఆదర్శంగా తీసుకుంటారు నిన్ను? ఎందుకు ఆనందంగా నిన్ను స్వాగతిస్తారు? ఒక్క హామీ నువ్వు నెరవేర్చినావా? ఇదే నిరుద్యోగులకు నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తావు అన్నావు కదా, ఏమైంది? ఇంకో విషయం ఏంటంటే ఈ నిరుద్యోగుల గురించి ఒక విద్యార్థిని మాట్లాడుతూ ఉన్నాను. నిరుద్యోగులు అంటే మాకు ఉద్యోగాలు ఎక్కువైనా రోడ్ల మీదకి వచ్చి మాకు నోటిఫికేషన్ వద్దని చెప్పి ధర్నాలు చేస్తూ ఉన్నారంట. మొన్నటి మొన్న ధర్నా చౌక్ దగ్గర నిన్నే కదా వాళ్ళు ధర్నా చేసింది. సిగ్గుచరం ఉండాలి ప్రభుత్వానికి ఇప్పటికైనా. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాయని చెప్పేసి ఎంతోమంది విద్యార్థులను యువకులను వాడుకొని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క ఉద్యోగం వేసిందా? గతంలో ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఉద్యోగాలను తీసుకొని వచ్చింది. మా ప్రభుత్వం ఏం చేసింది? ఒడుకో పుట్టిన పిల్లలు మనకు పుట్టిన అంటే నడుస్తుందా? ఇంత సిగ్గుండాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇంకో విషయం ఏంటంటే మొన్నటి మనం గురుకుల పాఠశాల చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి ఇంతవరకు విద్యాశాఖ మంత్రి గతిలేడు. కనీసం మాకు సమస్య ఉన్నది, మాకు గురుకులకు సంబంధించిన పాఠశాల కావచ్చు, మాకు వచ్చినటువంటి రీఎంబర్స్మెంట్ ఫీజులు కావచ్చు, మేము ఒక వినతి పత్రం ఇద్దామని సీఎం దగ్గర వెళ్ళి ఇచ్చేటట్టు ఉంటుందా?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అంటున్నారు 24 గంటలు ఫుల్ టైం మినిస్టర్ నేనే అని చెప్తున్నాడు.
కేవలం 24 గంటలు పనిచేస్తుండు. ఏ దేంట్లో పనిచేస్తుండు? వాడిని బెదిరియాలి 100 కోట్లు తీసుకోవాలి, వీడిని బెదిరియాలి వీని 100 కోట్లు తీసుకోవాలి, ఎవరన్నా సెటిల్మెంట్ జరిగినట్టు వాళ్ళు 10% కమిషన్ తీసుకోవాలి, ఇంకో బిల్లు పెండింగ్లు ఉన్నాయా కాంట్రాక్ట్లో అంటే అందులో 10% కమిషన్. ఇందులో బిజీగా ఉంటారు రేవంత్ రెడ్డి గారు. విద్యార్థుల కోసం, ప్రజల కోసం, లేదా రైతుల కోసం కావచ్చు, యువకుల కోసం, లేదా జరుగుతున్నటువంటి శిక్షణ గురించి ఏ ఒక్క ప్రజలు పట్టించుకోవడానికి బిజీగా లేడు. కేవలం ఈరోజు ఆయన స్కాములు చేసి 10% డబ్బులు తీసుకొని చెప్పేసి అందులో బిజీగా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. 100% మేమే ఒప్పుకుంటున్నాం కదా.
అంటే ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. కాకుంటే మరి ఏదైతే బహిరంగంగా కొంతమంది కాంగ్రెస్ నేతలు పేర్లు పెట్టి మరి దూషిస్తున్నప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
ఇంకో విషయం ఏంటంటన్నా, ప్రభుత్వం మీద అధికారులు ఉంటుండొచ్చు. ఈరోజు నీ యొక్క చేసేటువంటి తప్పులు కావచ్చు, నువ్వు చేసేటువంటి అన్యాయాల మీద ఈరోజు నువ్వు మమ్మల్ని కేసులు పెట్టి జైలు పంపిస్తుండొచ్చు. తర్వాత మా టైం వస్తుంది కదా. గతంలో అంటే కేసీఆర్ గారు కేవలం మీరు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది నీళ్లు నిధుల నియామకాల కోసం చెప్పేసి ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని కూడా చిత్రహింసలు పెట్టడం కానీ, లేకపోతే ఆయన మీద కామెంట్ చేస్తే కానీ ఒక్క ఒక్క నాయకుని చూపి కాంగ్రెస్ పార్టీని ఎవరి మీద దాడి చేశారు? ఈరోజు సిరిసిల్లలో కావచ్చు, ఆదిలాబాద్లో కావచ్చు, ప్రతి దగ్గర మాకు టీఆర్ఎస్ పార్టీ నాయకులు నువ్వు దాడులు చేపిస్తా ఉన్నావు కదా. అదే మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి హయాంలో ఒక్కరి మీద మేము దాడి చేసినామా? ఒకటే గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ నాయకులారా, ఇలా మీ పార్టీలో అధికారంలో ఉంటే రేపు మా పార్టీ అధికారంలో ఉంటుంది. కానీ ఎవరెవరైతే ఎక్స్ట్రా చేస్తూ ఉన్నారో అన్నీ కూడా ఈరోజు అబ్జర్వ్ చేస్తున్నారు. రేపు వచ్చేటువంటి గవర్నమెంట్ 2008 జరిగేటువంటి ఎలక్షన్లో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సయాన కేసీఆర్ గారు వద్దన్నా కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.